ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
క్షేత్రస్థాయిలో పార్టీని పటిష్టం చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ అన్నారు. సారథ్యం పర్యటనలో భాగంగా గురువారం ఆయన ప్రకాశం జిల్లా పర్యటనలో భాగంగా ఒంగోలు వచ్చారు. ఈ సందర్భంగా స్థానిక లాయర్పేట వద్ద గల టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహానికి బీజేపీ నాయకులతో కలిసి పూలమాల వేసి నివాళులు ఘటించారు. ఆయన దేశానికి చేసిన సేవలను కొనియాడారు. నేటి యువతకు స్ఫూర్తిదాయకమన్నారు. అనంతరం పాత మార్కెట్ సెంటర్ నుండి భారీ ర్యాలీ నిర్వహించారు.
జోహార్ టంగుటూరి ప్రకాశం పంతులు గారు, జోహార్ టంగుటూరి ప్రకాశం పంతులు గారు, జోహార్ టంగుటూరి ప్రకాశం పంతులు గారు, జోహార్ టంగుటూరి ప్రకాశం పంతులు గారు. భారత్ మాతా కే, భారత్ మాతా కే. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, మాధవన్న నాయకత్వం.
ఇవాళ ప్రకాశం జిల్లా యొక్క పర్యటన ప్రారంభిస్తున్నాం. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు కేవలం స్వతంత్ర సమరయోధుడే కాకుండా జాతిని యావత్తు లేపటం, అలాగే ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకి ఆయన చేసిన అవిరళ కృషి, తెలుగు భాష కోసం కూడా ఆయన చేసిన కృషి, దీంతో పాటు మన ప్రాంతానికి సంబంధించిన ఏ అంశాలు ప్రతిష్ఠించబడాలో ఆయా అంశాల కోసం పోరాటం చేసిన వ్యక్తి. ఆ రోజు కాంగ్రెస్ యొక్క ధోరణి ఏదైతే ఉందో ఆ ధోరణి వ్యతిరేకంగా జస్టిస్ అంటే న్యాయం కావాలి అని చెప్పి ప్రజా పార్టీని ఒకటి ఏర్పాటు చేయటం, దాని తర్వాత జస్టిస్ పార్టీని ఏర్పాటు చేయటం, ప్రజా సోషలిస్ట్ పార్టీని ఏర్పాటు చేయటం, ఆ విధంగా ఆ రోజు నడుస్తున్న కాంగ్రెస్ సంబంధించిన అనేక విషయాల్ని విభేదించి స్వతంత్ర సమరంలో ముందుకు రావటం, స్వతంత్రం వచ్చిన తర్వాత దేశానికి యొక్క దిశ ఏ విధంగా ఉండాలి అని జేబీ కృపలానీతో పాటు ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు చేసిన తగవు ఏదైతుందో మనందరికీ స్ఫూర్తి, ప్రేరణాదాయకం. టంగుటూరి ప్రకాశం పంతులు గారు మన ప్రాంతంలో అనేక రకాల సేవలు చేశారు.
న్యాయ కోవిదుడుగా ప్రివ్యూ కౌన్సిల్లో కూడా వాదించిన గొప్ప మనిషి. అలాగే మన న్యాయానికి సంబంధించిన ఏవే అంశాలు బ్రిటిష్ నుంచి తీసుకోవాలో, ఏవి మన స్మృతిలో యాడ్ చేయాలో అనేది కూడా చెప్పటం. ఆ విధంగా పెద్ద ఎత్తున దేశంలో ఏదైతే న్యాయ పరిపాలన సంబంధించిన అంశాలు ఉన్నాయో దాంట్లో ముఖ్య పాత్ర ప్రకాశం పంతులు గారిది. అలాగే ఆంధ్ర ప్రాంతం ఏర్పడిన తర్వాత కర్నూలు రాజధానిగా ఉన్న సమయంలో మన తొలి ముఖ్యమంత్రిగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఉన్నారు. దాని తర్వాత ఆయన ఈ దేశానికి సంబంధించిన కాంగ్రెస్ యొక్క దమన నీతిని ఏదైతే అక్కడ అవినీతిని ఉందో దాన్ని కూడా విచ్చలవిడిగా ఆయన పెద్ద ఎత్తున దాన్ని ఖండించటం, అలాగే నెహ్రూ గారి యొక్క పరిపాలన పూర్తిగా వ్యతిరేకించడం, ఆ విధంగా ఈ దేశంలో కాంగ్రెస్ ఇతర ప్రభుత్వం రావాలి అని చెప్పి ఆయన ఆ రోజే నినదించడం జరిగింది. ఆయన జీవించిన అంతవరకు స్వతంత్ర ఫలితాలు ఈ దేశానికి అందే విధంగా ఒక పెద్ద ప్రయత్నం కూడా చేశారు. ఆ విధంగా సామాజిక పరివర్తనకి, అలాగే ఈ రాష్ట్రానికి సంబంధించిన అనేక మౌలిక సదుపాయాలు కల్పన కలగడానికి టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క సేవలు ఎనలేనివి. ఆయన మన ప్రాంతంలో పుట్టడం, మన ప్రాంతంలో తిరగటం మనందరికీ అదృష్టం. కనుక ఒంగోలు యొక్క జిల్లా యొక్క పర్యటనలో భాగంగా మొదట ఆయనకి నివాళులు అర్పించి మా యొక్క జిల్లా పర్యటన ప్రారంభిస్తున్నాం. ఆ విధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన మహానుభావులు, ఈ ప్రాంతానికి సంబంధించిన చరిత్ర తప్పనిసరిగా ప్రజలందరూ గుర్తుంచుకోవాలి. ఆ మహానుభావుల కారణంగానే మనం ఈరోజు స్వేచ్ఛ స్వతంత్రంతో జీవిస్తున్నాం. మన ప్రాంతంలో అనేక సౌకర్యాలు కల్పించడంలో అటువంటి వ్యక్తుల యొక్క ముఖ్య భూమిక ఉంది. కనుక దాన్ని ప్రజలందరూ కూడా ఎప్పటికప్పుడు స్ఫూర్తి పొంది.
భరతమాత కన్నీటి కమలం పూసింది.
DJ Crazy Dilip.
Bharatmata కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నన్నుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది. నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
చూస్తవెర బీజేపీ చిన్నోడా, దెయ్యవెర నిప్పుల దండోరా, బతుకు మారేలా నేడన్నే కదిలిండు కిషనన్నతో.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు జెండా జగన్న మోసింది. నన్నుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది. నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
DJ Crazy Dilip.
పంటలే పండాలంటే.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.